మహబూబాబాద్ జిల్లాలో గన్తో బెదిరిస్తూ చోరీలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. కే సముద్రం మండలం ఉప్పరపల్లిలో తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా గన్ గ్యాంగ్ పట్టుబడిందని ఎస్పీ తెలిపారు. ఐదుగురు నిందితుల వద్ద నుంచి గన్, రెండు తూటాలు, కార్, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ తెలిపారు.
ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ కే సముద్రం జి మురళీధర్ రాజ్ గారు ఒక టీం డెప్యూట్ చేశారు. ఉప్పరపల్లి క్రాస్ రోడ్ దగ్గర ఒకటి వెహికల్ వస్తుంది. ఆ వెహికల్లో ఒక వ్యక్తి దగ్గర ఆమె ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మీద మన వాళ్ళు ఒక సెపరేట్ టీం డెప్యూట్ చేసి అక్కడ వెహికల్లో నలుగురు వ్యక్తులు ఒక సస్పిషియస్ కండిషన్లో దొరికారు. ఇంట్రోగేషన్ అండ్ సర్చ్ చేస్తే వాళ్ళు అక్కడ ఒకటి live, రెండు కార్ట్రేజెస్ అండ్ ఒకటి ఆమ్ ఉంది. ఐదుగురు వ్యక్తులు మన కస్టడీలో ఉన్నారు. దాంట్లో ఏ వన్ అండం గోపి కొన్ని థెఫ్ట్ కేసెస్ ప్లస్ ఎన్డీపీఎస్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గోపి, ప్రవీణ్ భారతి, చంద్రశేఖర్ ఒడిశా అయింది, జయరామ్ కేరళ, ఈ నలుగురు. సో దీంట్లో ఒకటి Ertiga vehicle, white colour vehicle, ఒక షార్ట్ వెపన్ తో పాటు రెండు కార్ట్రేజెస్, ఐదు ఫోన్స్ సీజ్ చేశారు. మెయిన్ మన డిఎస్పి మహబూబాబాద్ తిరుపతి గారి ఆధ్వర్యంలో గైడెన్స్ లో ఇది జరిగింది.